మీకు కూడా ఏం లేదు మీకు కంగారు పడుకు గవర్నమెంట్ మీ అండగా ఉంటుందమ్మా ఓకేనా శ్రీకాంత్ గారు ఆల్రెడీ మీతో లేదమ్మా ఒకసారి మన వాళ్ళు కూడా వస్తారు దగ్గరికి ఆ పెన్షన్ విషయంలో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితో అప్పు ఇచ్చిన్నారు అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వరకు కూడా మాట్లాడతానమ్మా ఇంకా ధైర్యంగా ఉండు సార్ కూడా నీతో చెప్పమన్నారు ధైర్యంగా ఉన్న చెప్పమన్నారు శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు కంటిన్యూ టచ్లో ఉన్నారు తల్లి ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి నేను కూడా నేను ఫాలోఅట్ చేసుకుంటాను సరేనా ఓకే అమ్మా ధైర్యంగా ఉండమ్మా ఇది పిల్లో డాడీ ఆయన ఏం లేదులే అమ్మా కంగారు పడుతుంది ఓకేనా ఎక్కడ ఎక్కడ సీట్ అడిగారు అలాగే అమ్మా తప్పకుండా తప్పకుండా చేద్దామీ శ్రీకాంత్ గారు మాట్లాడారు ఎమ్మెల్సీ గారు తను చూసుకుంటున్నారు అమ్మా ధైర్య 何